తోటపల్లి గూడూరు మండలం అనంతపురం గ్రామంలోని వాటర్ బేస్ లిమిటెడ్ కంపెనీలో శనివారం ఉదయం జరిగిన ప్రమాద ఘటనపై టీడీపీ నాయకులు స్పందించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, విజయ డైరీ డైరెక్టర్ కోడు శ్రీనివాసులు రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఘటనా స్థలాన్ని సందర్శించామని తెలిపారు. అమ్మోనియా గ్యాస్ లీక్ అవడంతో ప్రమాదం జరిగిందని, ఆ సమయంలో సుమారు 150 నుంచి 200 మంది డ్యూటీలో ఉన్నారని, ఆ తోపులాటలో కొంతమందికి కొంతమేర అస్వస్థకు గురయ్యారని, వెంటనే వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారని యాజమాన్యం వివరణ ఇచ్చారని తెలిపారు. ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా కంపెనీ వారు తగు చర్యలు తీసుకోవాలని యాజమాన్యాన్ని ఆదేశించామని తెలిపారు. మరలా ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే సిఐటియు నాయకులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతామని వారు తెలిపారు.
సార్ అంత మా పిల్లకాయలండి. చనిపోయి తెలియాలి మాకు. ఎవరు చూశారు? స్క్రోలింగ్ పోతుంది బయట, బయట టీవీలో స్క్రోలింగ్ పోతుంది. మీరు చెప్తే ఎట్లా? ప్రమాదాలు ఏ స్థాయిలో జరిగిందో తెలుసుకునే ఫోన్ చేశారు.
ఈరోజు ఇక్కడ వాటర్ బేస్లో 9:30-10 మధ్య సెన్సార్లు సైరన్లు మోగి ఏదో లీక్ అయినాయి అమోనియా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మా ప్రీతమ నాయకులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఫోన్లో అందరితో పర్యవేక్షణ చేసి మమ్మల్ని కూడా మండల నాయకులను అందరినీ కూడా తెలుగుదేశం నాయకులను ఆడిపోయి పరిశీలించరమ్మని చెప్పి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక్కుంటే ఆ సెన్సార్ వాళ్ళు సైరన్ మోగంగానే లోపల ఉండేవాళ్ళు ఒక 150-200 మంది దాకా ఉంటారని చెప్పారు. ఒక్కసారిగా రావటంలో అక్కడ కొంతమంది తొక్కిసలాట్లో ఒక 7-8 మంది లేడీస్కి కింద పట్టడం, వాళ్ళకి కొద్దిగా దెబ్బలు జరిగినాయి అని చెప్పడం జరిగింది. తర్వాత ఒక ఆపరేట్ చేసే అతనికి కూడా అక్కడ అమోనియా అదేదో లీక్ అయి పైన కూడా పడి అక్కడక్కడ బొబ్బలు వచ్చినాయి అని చెప్పారు. మా ఒరుగుండ డాక్టర్ కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించేసేసి ఆమెను కూడా ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది. ఇప్పుడు పైన హాస్పిటల్ కూడా మాట్లాడాము. అక్కడ ఇక్కడ ఉండే లేడీస్ మాత్రం అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయి వచ్చేస్తున్నారని చెప్పారు. ఒక అతను మాత్రం హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన్ని అబ్జర్వేషన్లో పెట్టున్నారు, ఏం డేంజర్ ఏది లేదని చెప్పారు. ఇవన్నీ ఇటువంటివన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతుంటాయని చెప్పారు. ఇక్కడ ఏదైనా కూడా యాజమాన్యానికి కూడా గట్టిగా ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా యాజమాన్యానికి కూడా చెప్పడం జరిగింది. మనకు కంపెనీస్ కూడా అవసరమే కాబట్టి కొన్నిట్లో మనం ఇబ్బంది జరిగితే మాత్రం ఎప్పుడు గ్యాస్ లీక్లో కానీ వీటిలో కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ కంపెనీస్లో ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా ఎప్పుడు ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది కూడా వాళ్ళు కూడా మా ఎమ్మెల్యే గారిని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. పోయిచ్చా అంటే ఎస్ఐ గారిని కూడా మీరు పోయారని లోపలికి పోవాలంటే ఏదో వేసుకోపోవాలని చెప్తున్నారు. ఎస్ఐ గారిని పోతే వాళ్ళ టీం పోయి లోపల పోయి చూసి వచ్చిందంట. ఎస్ఐ గారు చెప్పాడు, డాక్టర్ అమ్మ చెప్పింది, ఇద్దరు చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాతనే
మీ స్థానిక నాయకులు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు.
స్థానిక నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఈ వరకాయపూడికి సంబంధించిన స్థానిక నాయకులు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడాను. వాళ్ళు డాక్టర్ గారు మన ఎస్ఐ గారు ఇద్దరు చెప్పిన దాని ప్రకారం మైన్యూట్గా తొక్కిసలాట్లో అమోనియా గాలి పీల్చేం కాదు, వాయువు పీల్చి కాదు, అది ఇమీడియట్గా సెన్సార్ వల్ల ఇమీడియట్గా ఆ సైరన్స్ రాగానే ఇమీడియట్గా బయట రావటంలో ఒక్కసారిగా రావటంలో తొక్కిసలాట్లో జరిగిందని చెప్పారు. వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు కాదంటే లోకల్ వాళ్ళు కాదు, ఒరిస్సా వాళ్ళు అని చెప్పడం జరిగింది. ఒక అతను మాత్రం సూళ్ళూరుపేట ఎంప్లాయీ అని చెప్పారు నాకు. ఆయన అక్కడే ఉండ అన్నాడు. ఏమన్నా ఉంటే హాస్పిటల్ కూడా పోయి చూస్తాం ఇప్పుడు ఇబ్బందా లేదా, ఆ డాక్టర్తో కూడా మాట్లాడు. మన డాక్టర్ అమ్మ అయితే ఒరుగుండు డాక్టర్ అమ్మ అయితే అక్కడే ఉంది.
ఇప్పుడు ఆయన ఇక్కడ పేషెంట్
నాకు ఎస్ఐ గారు కూడా చూపించాడు ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే దెబ్బలు కాదయ్యి, ఆ టెస్ట్ చేసేదానికి ఏదో హార్ట్లు అవి టెస్ట్ చేసేదానికి పెట్టినట్టున్నారు.
అవి ఊరికనే టచ్ చేసేదానికి పెట్టాను.
మనకి దీంట్లో కాంప్రమైజ్ ఏం లేదు.
ఈయన ఒక్కడే.
ఎక్కడైనా పేదలకు ఇబ్బంది జరుగుతుందంటే చంద్రమోహన్ రెడ్డి గారు ముందు ఉంటారు. మన ఎమ్మెల్యే గారు ఏ టైంలో పిలిచినా పలికే నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే చంద్రమోహన్ రెడ్డి గారు. ఇది తెలియంగానే ఇమీడియట్గా ఆ చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి కొడుకు రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇద్దరు మాట్లాడారు నాతో. పోయి అసలు పోయి చూసి రాడు నాన్న, ఏంది వాస్తవం ఏంది అనేది. అంటే ఎస్ఐ కూడా రిపోర్ట్ ఇచ్చుంటాడు, అయినా కూడా మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది.
గ్యాసు విషవాయువు లీక్ అయ్యి సుమారు 50 మంది అస్తవ్యస్తతకు గురయ్యి ఇద్దరు ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి మనం బయట గ్రామ ప్రజలు చెప్పుకోవడం కానీ, అదేవిధంగా హాస్పిటల్లో వాళ్ళని చేర్పించేసి యాజమాన్యం ఇక్కడే ఉంటూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే మేము సిఐటియుగా ఒకటే చెప్తా ఉన్నాం, గతంలో కూడా ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి మేము కార్మిక శాఖకి అనేక సందర్భాల్లో అర్జీలు ఇవ్వడం జరిగింది. అయితే యాజమాన్యం ఊరికే కార్మికులకు భద్రత లేకుండా వాళ్ళతో పనులు చేయించుకుంటూ అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్ పాటించకుండా ఈ యొక్క ప్రమాదాలకి వారు తోడవుతా ఉన్నారు. అయితే కార్మికుల భద్రత ఎంత ముఖ్యమో ఫ్యాక్టరీ అభివృద్ధి కూడా అంతే ముఖ్యం. వాళ్ళు అభివృద్ధి చూస్తున్నారు తప్ప కార్మికుడు సేఫ్టీ చూడట్లేదని చెప్పేసి సిఐటియుగా మేము వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఫ్యాక్టరీలో భద్రతలు పాటించి కార్మికులు సేఫ్టీ చూడాలని చెప్పేసి ఇవాళ జరిగినటువంటి ప్రమాదం ఏ స్థాయిలో ఉందో లోపలికి వెళ్ళిచ్చేదానికి ఇక్కడ హెచ్ఆర్ గాని అదేవిధంగా ఫ్యాక్టరీ యాజమాన్యం అడ్డుకుంటా ఉన్నారు. వారు పోలీసు వారిని అడ్డు పెట్టుకుని లోపలికి రానివ్వకుండా ఇక్కడ సిఐటి వారిని కూడా అడ్డుకోవడం జరిగింది. అవి కరెక్ట్ కాదు. లోపల ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉంటే యాజమాన్యం వచ్చేసి ఇక్కడ ఏం జరగలేదు, మీరు అనుకున్నదంతా అపోహ, 50 మంది పడలేదు, ఇద్దరేను, వాళ్ళంతా మళ్ళీ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోయారని చెప్తా ఉన్నారు. మమ్మల్ని లోపలికి పంపించి వాళ్ళని చూసి వాళ్ళ కుటుంబాలకి రక్షణ కల్పించే విధంగా వాళ్ళు బాగున్నారని చెప్పే విధంగా మేము చూస్తామంటే వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. యాజమాన్యం ఈ వైఖరి మానాలా, ప్రభుత్వాలు ఈ యొక్క ఫ్యాక్టరీల్ని చర్యలు చేపట్టాలా, వీరందరి మీద చర్యలు కేసులు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి సిఐటియుగా తెలియజేస్తా ఉన్నాం.